కూటమి కూటమి
అమ్మా, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నుంచి పేరాబత్తుల రాజశేఖరం గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టారు. మనం ప్రధ మొదట ప్రాధాన్యత ఓటు ఒకటి మీద వేసి ఒకటి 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 అంకె దగ్గర మనం వేసి పేరాబత్తుల రాజశేఖరం గారిని గెలిపించాలి. మనం ఈ ఒక్క ఓటు ఈ ఒక్కరికే తప్ప ఇంక వేరే ఎవరికి వేయకూడదు. మొట్టమొదటి ఓటు పేరాబత్తుల రాజశేఖరం గారికి మనం వేసి కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టిన అభ్యర్థులు బలపరుస్తున్నాం. అమ్మా
తాతయ్య పడతాడు రా కలరోడు అమ్మ
చెప్పండి.
తీరే ఇలాగే.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మ ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందమ్మా. మనందరం కూడా మనందరం ఈ పార్టీలో కాబట్టి ఈ పార్టీ తరఫున తప్పనిసరిగా పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదట ప్రాధాన్యత ఓటు ఇచ్చి ఒకటి దగ్గర అలాగా గీత పెట్టాలమ్మ, పెన్న గీత. మరి రెండో ఓటు ఏమి వేయకూడదు. మనం కంపల్సరిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని మనం ప్రతిపాదించి ఆయనకే మనం ఓటు వేసి మనం ఆయన్ని అత్యధిక మెజార్టీ మెజార్టీతో మనం గెలిపించుకోవాలి.
జై కూటమి.